నేను కోరేది ఏంటంటే, మీరు ఫ్యూచర్లో మీరు హ్యాండిల్ చేసినటువంటి ఇష్యూస్, సబ్జెక్ట్స్ ఎలా హ్యాండిల్ చేశారు డైరెక్ట్ అనేది ఒకటి. మీ ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు, మీ సబార్డినేట్స్ ఎవరైనా ఫోన్ చేసినప్పుడు కానీ, మీ కొలీగ్స్ ఇంకా రిటైర్ కాకుండా ఉన్న కొలీగ్స్ కానీ మీకు అడిగినప్పుడు you have to help them, you have to guide them. So as far as my అంటే ఎక్స్పీరియన్స్ is concern, హెచ్ఎండిఏలో he has cadastral committee మీటింగ్లో రెగ్యులర్గా వచ్చాడు. So every time, so Devender Reddy sir always asked him to, Gangadhar గారు, you have to verify thoroughly. So అంత కాన్ఫిడెన్స్ డైరెక్టర్ సార్ అంటే డిటిసి దేవేందర్ రెడ్డి సార్కి అంత కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశారు. Gangadhar should verify that particularly. But అంటే క్యాడస్ట్రల్ కమిటీలో మాకు మీటింగ్లో రెగ్యులర్గా వచ్చేవాడు. నేను హెచ్ఎండిఏకి వెళ్ళినప్పుడు he was actually Gangadhar అని ఇంకొక అతను ఉన్నాడు ఈవో. సో అతనితో ఇద్దరు కలిసి వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. మ్యాక్సిమంగా సమ్ డిఫరెంట్ యాక్టివిటీ స్పెషలైజ్డ్ అంటే కోకాపేట్లో సేల్స్ చేయడానికి యాక్షన్లో పార్టిసిపేట్ అయినప్పుడు నేను కూడా పార్టిసిపేట్ అయ్యి చూశాను. That time he was very much అంటే ఆ పిఎఫ్యు సెక్షన్లో వర్క్ చేస్తుండేవాడు. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత so we have seen him in cadastral కమిటీలో చూసేవాడిని. Before that and some other ప్లేసెస్లో when I was working as a deputy director, joint director, I used to meet. Suppose డైరెక్టర్స్ని కలవడానికి వచ్చినప్పుడు I saw him in పేషి. So he was worked as a పేషి, అంటే పేషీలో వర్క్ చేస్తుండేవాడు. సో చూడండి ఆయన యొక్క పనితన. Directors have recognized is the best officer అని చెప్పి హ్యాస్ అంటే ఆయన ఐడెంటిటీని గుర్తు చేస్తే ఆయన బెస్ట్ ఆఫీసర్ అని అనుకొని ఆయన పేషీలో పెట్టుకున్నారు. ప్రతి directors used to see the files and each and every file. అంటే directors, all the directors have confidence in him. అంటే ఇంత మంచి good character and scrutiny capacities and skill, particularly in the town planning ఫీల్డ్లో స్కిల్ అనేది, స్క్రూటినీ స్కిల్ అనేది చాలామంది తక్కువ ఉంటారు దాంట్లో. But he has more knowledge every time. He has rules and రెగ్యులేషన్స్లో కూడా చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. So moreover the field survey ఆస్పెక్ట్స్లో is having more knowledge. So కాబట్టి సో దేవుడు అతన్ని, I pray to the God, అంటే ఫ్యూచర్ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.